ఓం అస్మద్గురుభ్యో నమః. వినా వెంకటేశం ననాథో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, శ్రీ విష్ణు సహస్రనామాల వైభవంలో 116వ భాగానికి స్వాగతం, హార్ట్లీ welcome. అసలు యాక్చువల్గా అయితే వెరీ గుడ్ మార్నింగ్ అని చెప్పాలి, మరి మధ్యాహ్నం 12 అయిపోయింది కదా. Very good afternoon, 12 PM కదా, కాబట్టి గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అనుష్ఠానం బాగా జరుగుతుందా? ఆచార్యులు చెప్పిన నాలుగు మంచి మాటలు అప్పుడప్పుడైనా వింటున్నారా? మనకి జీవితంలో మనకి కొంతమందికి పంచప్రాణాలు అంటూ ఉంటారు కదా, విన్నారా ఎప్పుడైనా? నువ్వు నా ఆరో ప్రాణానివి. నిజంగా చెప్తారనుకోండి, చెప్పరని కాదు, చెబుతారు. కానీ మనకి తల్లిదండ్రులు is the very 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 important. Okay, తర్వాత సరే మ్యారేజ్ అయిపోతే వైఫ్ పిల్లలు వెరీ ఇంపార్టెంట్, లేదు హస్బెండ్ పిల్లలు very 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 important. సరే బ్రతుకుకి ఇంత అన్నం పెడుతుంది కాబట్టి ఉద్యోగమో వ్యాపారమో అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనల్ని ఎప్పుడూ మంచి మార్గంలో నడిపిస్తూ మనకి వెనకాల బ్యాక్ బోన్ లాగా ఉంటూ మనం ఎప్పుడూ క్షేమంగా ఉండాలి, మనం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఈ భూమి మీద ఉన్నంతకాలము సంతోషంగా బ్రతికి ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు భగవంతుడి యొక్క ఆ వైకుంఠం, భగవంతుడి యొక్క పాదపద్మాల దగ్గరికి చేరాలి అని ఆరాటపడేటటువంటి ఆచార్యుల యొక్క కటాక్షం కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇందులో సందేహమే లేదు. అందుకే మన వాళ్ళు ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఓం అస్మద్గురుభ్యో నమః అని రెండు చేతులు జోడించి గురువుగారికి నమస్కారం చేసుకుంటారు. ఒకసారి దక్షిణ భారతదేశంలో గురువుగారు శిష్యులు ఉన్నారు. శిష్యులు గురువుగారికి సేవ చేస్తూ ఉంటారు. సేవ చెయ్యాలి. ఇప్పుడంటే <clears throat> మంత్రోపదేశం చాలా ఈజీగా చెప్పేస్తున్నారు, కానీ సమాశ్రయణాలు ఈజీగా చేసేస్తున్నారు. కానీ ఒకప్పుడు మంత్రం అంత త్వరగా ఉపదేశం చేసేవారు కాదు. కనీసం శిష్యుడు వచ్చి గురువుగారి దగ్గర ఒక ఏడాదో రెండేళ్ళో ఉండి గురు శుశ్రూష చెయ్యాలి. గురువుగారి ఇంట్లో ఉండి గురువుగారి ఇల్లు గుమాలు ఊడ్చి, గురువుగారు బట్టలు తడిపి ఆరేసి, గురువుగారి యొక్క పాత్రలు కూడా అక్కడ ఆ పెరుమాళ్ళకు ఉపయోగించే పాత్రలన్నీ శుభ్రంగా కడిగి, గురువుగారు ఎక్కడికైనా వెళ్తే గురువుగారితో పాటు వెనకాల వెళ్ళడం, గురువుగారు ఏదైనా పని చెప్తే చేయడం, గురువుగారు చెప్పకుండానే గురువుగారి యొక్క మనసు తెలుసుకుని సేవ చేయడం, రాత్రి పడుకునేటప్పుడు గురువుగారి పాదాలు కూడా ఒత్తి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటారు పెద్దలు. ఇప్పుడు ఎవరైనా వచ్చి ఏమండి మీరు మా దగ్గరికి వచ్చి ఒక 6 నెలలు సేవ చేయండి, తర్వాత చూద్దాం, అప్పుడు చెప్తానండి, తర్వాత మాకు చెప్పాలనిపిస్తే చూద్దామండి. రామానుజాచార్యుల వారిని వాళ్ళ గురువు గారు 18 సార్లు తిప్పించారు మంత్రం ఉపదేశం చేయడానికి, ఉపదేశం ఇవ్వడానికి. ఇప్పుడు కాదు రామానుజ, నెక్స్ట్ ఇయర్ రా చూద్దాం, కార్తీక మాసంలో రా చూద్దాం, కార్తీక మాసంలో శుక్లపక్షంలో దశమి నాడు రా అంటే పాపం కరెక్ట్గా టయానికి వెళ్ళేవారు రామానుజులు వారు. వచ్చావా రామానుజ, ఇప్పుడు నేను బయట ప్రోగ్రాం ఉందో చూద్దాం, ఓ పని చేయి, మాఘమాసంలో కనబడు, ఓకే మంచిది వెళ్ళరా. ఇలాగ ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు, 18 సార్లు తిప్పించారు. ఎప్పుడు విసుక్కోకుండా మనమైతే ఒక కొబ్బరికాయ కొట్టేస్తాం. అయ్యా గురువుగారు మీరు ఒక్కరే బోడు మంది, మాకు బోడు మంది గురువుగారులు ఉన్నారులేండి, మీరు ఒక్కరేనేంటి అంటాం. గురువుగారి పట్ల అంతటి అంటే సహజంగా గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆ సేవ చెయ్యాలి. గురు శుశ్రూషయ వర్ధతే విద్య అంటారు. గురువుగారి యొక్క సేవ చేయడం వల్ల ఇతనికి విద్య మంచి వృద్ధిలోకి వస్తుంది, నో డౌట్. సరే, ఈ గురువుగారు శిష్యులు ఉన్నారు కదా, ఈ శిష్యుడు గురువుగారి ఇంట్లో చక్కగా హాయిగా సేవ చేస్తున్నాడు. ఒకరోజు బహుశా ధనుర్మాసం అనుకుంటాం, కొన్ని చోట్ల వైష్ణవాలయాల్లో ధనుర్మాసంలో పెరుమాళ్ళని ఊరేగింపుగా తీసుకెళ్తారు. భక్తులందరూ కొంతమంది ఆలయానికి రాకపోతే అందరూ రోజు రాలేరు కదా, అందుకని పెరుమాళ్లే స్వయంగా వెళ్ళి ఇంటింటి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని వాళ్ళ యోగక్షేమాలు చూసుకుంటూ వాళ్ళందరినీ ఆశీర్వదించి వస్తాడు స్వామి పెరుమాళ్ళు, లక్ష్మీనారాయణ. అలాగే వస్తున్నారు, ఊరేగుతూ వస్తున్నారు పెరుమాళ్ళు. వస్తూ ఉంటే గురువుగారి ఇంటి దగ్గరకు వచ్చారు. గురువుగారు ఏమో శిష్య, దేవుడు వస్తున్నాడు, దేవుడికి చక్కగా ఓ పల్లెంలో కొంచెం బియ్యం, కొంచెం పళ్ళు, ఆ ఎండు ఖర్జూరం కూడా ఉంది అది కూడా పెట్టు, కొంచెం పెసరపప్పు ప్యాకెట్ ఉంది ఆ ప్యాకెట్ కూడా పెట్టు, కొంచెం పట్టిక బెల్లం, ద్రాక్ష పళ్ళు అవన్నీ వేరే పల్లెంలో పెట్టు, దక్షిణ కూడా పెట్టు, ఓ చిన్న కర్పూరం పెట్టు, స్వామికి నీరాజనం ఇద్దాం, దేవుడు వస్తున్నాడు అని అంటే పలకలేదు శిష్యుడు. ఏమో ఈ శిష్య, దేవుడు వచ్చేస్తున్నాడు త్వరగా రా అంటే, అయ్యా గురువుగారు నాకు ఖాళీ లేదండి అన్నాడు శిష్యుడు. ఏమో ఎందుకు ఖాళీ లేదు నీకు, ఏం చేస్తున్నావు? అయ్యా మీకేమిటి పని ఇప్పుడు అంటే, దేవుడు వస్తున్నాడు, నా దేవుడు వస్తున్నాడు అయ్యా, మీరు మీ దేవుడికి సేవ చేసుకోండి, నేను నా దేవుడికి సేవ చేస్తున్నాను, నా దేవుడికి బోల్డు పనులు, నా దేవుడికి నేను చేయవలసిన బోల్డు పనులు ఉన్నాయి, ఆ పనిలో ఉన్నాను, ప్లీజ్ don't disturb me చెప్పేశాడు శిష్యుడు. అది కాదు గురువుగారు నమస్కారం, మీ దేవుడి సంగతి మీరు చూసుకోండి, మా దేవుడి సంగతి నేను చూసుకుంటాను అన్నారు. సరేలే అని చెప్పి గబగబా దేవుడు వచ్చేస్తున్నాడు. వెనకాల మన వాళ్ళు మేళతాళాలతోటి తీసుకొస్తారు కదా దేవుణ్ణి, భగవంతుడిని ఒక పల్లకీలో. అలా వచ్చేసరికి గబగబా అక్కడ కొంచెం ముందుకు రాబోయేసరికి గబగబా చాలా చోట్ల దేవుణ్ణి మన ఇంటి ముందు ఎక్కువసేపు నిలబెట్టకూడదు, ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా అని చెప్పి అప్పుడు దేవుడిని ఇంటి ముందు నిలబెట్టి లోపలికి స్నానానికి వెళ్ళే మహానుభావులు కూడా ఉంటారు. దేవుడు అక్కడ వస్తున్నాడంటే ఇంకొక 10 నిమిషాల్లో వస్తున్నాడు అనగా కనీసం నీ ఇంటి ముందు నిలబడి ఆ భగవంతుడి కోసం 1000 కళ్ళతో ఎదురు చూడాలి. మనం అందరం భగవంతుడి కోసం 1000 కళ్ళతో ఎదురు చూడాలి. సరే, గురుగారు వచ్చారు. ఒక 4 ఇళ్ళ ముందే ఉన్నాడు భగవంతుడు. వచ్చారు. దగ్గరికి రాబోయేసరికి, ఏమో శిష్య ఇప్పటికైనా త్వరగా రా. నేను రాలేనండి, నా దేవుడి పనిలో ఉన్నాను, మీ దేవుడి పని మీరు చూసుకోండి అన్నాడు శిష్యుడు. సరే, పల్లెల్లో బియ్యం, పప్పు, చక్కగా చక్క ఫ్రూట్స్, అలాగే వేరే పళ్ళు, చక్కగా హారతి, దక్షిణ ఇవన్నీ పట్టుకుని చక్కగా వెళ్ళారు. ఆ దేవుడికి చక్కగా గురువుగారు కనుక హారతి ఇచ్చారు. శ్రీకాంతాయ కళ్యాణ నిదహేణ దిహేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. బాగా గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో ఎవరింట్లో వాళ్ళు, మీ అబ్బాయి స్కూల్కి వెళ్తున్నా, మీ అమ్మాయి కాలేజీకి వెళ్తున్నా, మీ వారు ఆఫీస్కో వ్యాపారంకో వెళుతున్నా, లేకపోతే మీరు షాపుకి వెళ్తున్నా, స్వామికి పెరుమాళ్ళకి ఒక్కసారి నీరాజనమిచ్చి మంగళాశాసనం చేసి అప్పుడు మీరు బయటికి వెళ్ళండి. ఓకే, ఇది నియమంగా పెట్టుకోండి. మీరు నియమంగా పెట్టుకోవాలి, మేము నియమంగా పెట్టుకోవాలి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. సరే, స్వామికి నీరాజనం ఇచ్చారు అంటే ఎటువంటి దిష్టి దోషం తగలకూడదు, ఎవరి చెడు దృష్టి తగలకూడదు, ఎవరి ఘోష తగలకూడదు. అలాగా భగవంతుడితో పాటు మన గురువు గారికి కూడా నీరాజనం ఇస్తాం. అందుకని మనం అమ్మవారి పీఠంలో ఇప్పుడు చిన్నజీయర్ స్వామి వారికి ఎటువంటి దిష్టి దోషము తగలకూడదని, ఎవరి నరఘోష తగలకూడదని ప్రత్యేకంగా ఒక మండల దీక్ష 40 రోజుల పాటు కంటిన్యూ స్వామివారికి పెరుమాళ ఆరాధన అవగానే ఎప్పుడు ఇస్తాం, ఇంకొంచెం దీక్షగా చేస్తూ సంక్షేప రామాయణం పారాయణ చేసిన తర్వాత చక్కగా స్వామికి విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం యావత్ ప్రపంచ సంపూజ్య చరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య యతిరాజాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం అంటూ మనం ఆచార్యులకు నీరాజనం ఇస్తే ఎవరి దృష్టి దోషాలు, ఎవరి ఘోష, ఎవరి ఏడుపులు, ఇంకొకరు పెడబొబ్బలు ఇలాంటివేవి ఆచార్యులకి తగలకుండా ఆచార్యులు పల్లాండు పల్లాండుగా వేంచేసి ఉండాలి అని చెప్పి పెరుమాళ్ళని ప్రార్థన చేస్తూ మనం ఒక కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం అన్నమాట. ఓకే, సరే. ఇంక ఇక్కడ గురువుగారు నీరాజనం ఇచ్చారు. శిష్య రావయ్యా, గురువుగారు నన్ను ఇప్పుడు పిలవకండి, నాకు వేరే పనిలో ఉన్నాను. సరేలే, దేవుడికి దండం పెట్టుకున్నారు. దేవుడు చక్కగా మరి వెళ్ళిపోయారు. మాడ వీధుల్లో దేవుడు వెళ్ళిపోయారు. ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నారు. దేవుడు నమస్కారం పెట్టి గురుగారు లోపలికి వచ్చారు. వచ్చి అవన్నీ పక్కన పెట్టుకుని, ఏమిటా ఏమిటి చేస్తున్నావు, అంత బిజీ షెడ్యూల్లో ఏమున్నావయ్యా, ఏమిటి నీ దేవుడు సార్, ఏమిటి ఇక్కడ దేవుడే ఆలయంలో ఉండేది భగవంతుడు మన ఇంటి ముందుకు వస్తే ఈ దేవుని చూడటానికి నీకు ఖాళీ లేదా, ఏమిటి అంత బిజీగా ఏమున్నావు, ఏం చేస్తున్నావు అని అంటే,